పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై 19వ తారీఖు శనివారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము నిర్గమకాండం 12వ అధ్యాయం 37వ వచనం నుండి 42వ వచనం వరకు, మత్తయి సువార్త 12వ అధ్యాయం 14వ వచనం నుండి 21వ వచనం వరకు. పరిసయ్యులంతటా వెలుపలికి వెళ్ళి ఆయనను ఎట్లు అంతమొందించుదుమా అని కుట్ర వేయసాగిరి. యేసు అది గ్రహించి అటు నుండి వెడలిపోయెను. అనేకులు ఆయనను వెంబడించిరి. రోగులనెల్లా ఆయన స్వస్థపరచి తనను గూర్చి తెలుపవలదని వారికి ఆజ్ఞాపించెను. యెషయా ప్రవచనం ఇట్లు నెరవేరెను. అది ఏమనా, ఇదిగో ఇతడు నా సేవకుడు, నేను ఎన్నుకొన్నవాడు, నాకు ప్రియమైనవాడు, ఇతనిని గూర్చి నేను ఆనందించుచున్నాను. ఇతనిపై నా ఆత్మను నిలిపెదను. ఇతడు జాతులకు నా న్యాయమును ప్రకటించును. వివాదములాడడు, కేకలు వేయడు, వీధులలో ఎవ్వరును అతని స్వరమును వినరు. అతడు నలిగిన రెల్లును విరువడు, మకమకలాడుచున్న దీపము నార్పడు. న్యాయమునకు విజయము చేకూర్చునంత వరకు పట్టు విడవడు. జాతులు అతని నామమునందు విశ్వసించును. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: ప్రవచనాలు యేసులో పరిపూర్ణమవటం. భారతదేశానికి అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చిందని మనకు తెలుసు. ఆ రాత్రిలో జరిగే చర్యలు, ఒప్పందాలు, అప్పగింతలు, చివరికి పెట్టుకున్న సంతకాలు, ఆ సమయంలో నాయకుల మనస్సులో కలిగిన ఆందోళనలు, సంతోషాలకు హద్దులు లేకుండా పోయింది. కాబట్టి ఆ రాత్రి ఒక మరుపులేని రాత్రి. ఆ రాత్రి ఒక దేశాన్ని స్వతంత్రంలోనికి నడిపిన రాత్రి. ఆ రాత్రి ఒక దేశాన్ని చీకటి నుండి వెలుగులోనికి తీసుకువచ్చిన రాత్రి. ఇదే సంఘటనలు క్రీస్తు పూర్వం 1200 సంవత్సరంలో కిందట ఐగుప్తు దేశంలో కూడా జరిగింది. దాదాపుగా 430 సంవత్సరాల పైగా ఇజ్రాయేల్ ప్రజలు బానిసత్వంలో మ్రగ్గిపోయారు. చీకటిలో ఉన్న ప్రజలకు ఒక గొప్ప వెలుగును చూడబోచున్నారు. అంధకారం నుంచి వెలుగులో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ రాత్రిలో ఇజ్రాయేల్ ప్రజలు సంతోషంతో కేరింతలు కొట్టారు. వారి ఆనందానికి హద్దులు లేవు. వారు రామ్సేసు నుండి సుక్కోతునకు బయలుదేరారు. వారు 6 లక్షల దాకా కేవలం మగవారు మాత్రమే ఉండేది. స్త్రీలు, అన్యులు లెక్కలలోనికి రాలేదు.
ఈ రాత్రి తరతరములుగా గుర్తుంచుకునే పండుగగా చేసుకునే రాత్రి ఈనాటి సువార్త పఠనంలో మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు మంచి చేసినందుకు ఆయన మీద కుట్ర జరుగుతుంది. మంచి చేసినందుకు ఆయనను చంపాలని, ఆయనను అంతమొందించాలని ఆలోచిస్తూ ఉన్నారు. మంచికి ఈ లోకంలో విలువ ఉందా? మనిషికి ఈ లోకంలో విలువ లేదా? మనిషి ప్రాణానికి ఈ లోకంలో విలువ లేదా? మనిషి ఆరోగ్యానికి ఈ లోకంలో విలువ లేదా? ప్రభు తన దగ్గరకు వచ్చిన వారికి ఆరోగ్యం ప్రసాదించారు. తన దగ్గరకు వచ్చిన వారికి మన్నింపు దయచేశారు. ప్రభు దగ్గరకు వచ్చిన వారికి సాతాను నుండి విముక్తి, విడుదల దయచేశారు. ఇన్ని మంచి పనులు చేసిన ప్రభువుని ఎందుకు చంపాలని చూస్తున్నారు? మనం కూడా పరిసయ్యుల మాదిరిగా కొన్నిసార్లు ప్రవర్తిస్తాం. కనుక మనం మంచిని గుర్తించాలి, మంచిని ప్రోత్సహించాలి, మంచిని 10 మందికి పంచాలి. అప్పుడే మనం నిజమైన దేవుని బిడ్డలం కాగలం. సువార్త పఠనం ఇంకా లోతుగా ధ్యానించినట్లయితే యేసులో ప్రవచనాలు ఎలా పరిపూర్ణమవుతున్నాయో తెలుస్తుంది. అంతకుముందే యేసు ఒక ఊచ చేయగల వ్యక్తికి స్వస్థత ప్రసాదించడం చూడగలం. ఇది మరలా సాబతు దినం. అప్పటికే యేసు ఒక అద్భుతం చేశారు. పరిసయ్యులకు కూడా కోపం వచ్చింది. ఆయన ఎట్లు అంతమొందించాలో అని సమాలోచన మొదలుపెట్టారు. వారి మనసులోని ఈ దుర్బుద్ధిని యేసు గ్రహించారు. వారికి ఎంత చెప్పినా అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకునే మనసు వారికి లేదు అని తెలుసుకున్నారు. వారితో గొడవ పెట్టుకోవడం తనకిష్టం లేదు. అందుకే వారి నుండి తాను దూరంగా వెళ్ళిపోయారు. పరిసయ్యులు ఆయనను నిరాకరించిన సామాన్య జనులు మాత్రం ఆయనను వదిలిపెట్టడం ఇష్టం లేక ఆయనను అంగీకరించారు. యేసు వారి ఆలోచనను, వారి ఆశను, వారి అవసరతను గ్రహించి వారిని ఆదరించారు. రోగులను అందరినీ స్వస్థపరిచారు. పరిసయ్యుల ప్రభావాలకు లొంగిపోవడం లేదు. తనను అర్థం చేసుకొని తరాలను పట్టించుకోవడం లేదు. వారి ఆలోచనలో పడి తన పనిని మానుకోవడం లేదు. తన కర్తవ్యమును నిర్వర్తిస్తూనే ఉన్నాడు. తనను గూర్చి ప్రవచనాలు చెప్పిన సంగతులు పరిపూర్తి చేస్తారు. తండ్రికి ప్రియమైన సేవకునిగా, తండ్రిని ఆనందపరచు ప్రియమైన కుమారునిగా పొందిన ఆత్మను బట్టి అతడు న్యాయమును జరిగించును.
విజయము సాధించే వరకు వివాదములకు తావివ్వకుండా పట్టుదలతో వేద ప్రచారం చేయును. మన జీవితాలు కూడా ప్రభునిలో పరిపూర్ణం మరియు పదిలం. కావున ఆయనను అనుసరిద్దాం, ఆయనను అర్థిద్దాం, ఆయనలో ఆనందిద్దాం. దేవుడు మనలను దీవించాలని కోరుకుందాం. దయగల దేవుడా ప్రభా, ఈనాడు మేమందరం కూడా అనేక మార్లు ఈ పరిసయ్యుల వలె, సద్దూకయ్యుల వలె మీ యొక్క వాక్కు పట్ల విముఖతను చూపి ఉన్నాం. అటువంటి సమయంలో మా యొక్క మనసులను మీ యొక్క ఆత్మచే తెరవమని వేడుకుంటూ ఉన్నాం. కనులుండి వాక్యం చదవలేక, మనసుండి పదిలపరుచుకోలేక, చెవులుండి వినలేక ప్రభా మీ యొక్క వాక్యాన్ని పెడచెవిన పట్టుచూ ఉన్నాం. ప్రభా, మమ్మల్ని అందరినీ ఆదరించండి. మాలో ఉన్నటువంటి రోగాలను తీసివేసి సంపూర్ణ స్వస్థతను ప్రసాదించమని వేడుకుంటూ ఉన్నాం నాయన. నీ యొక్క ప్రవచనాలు మా యొక్క జీవితాల్లో నెరవేరినట్లు తోడుగా ఉండండి. మీరు చేసిన వాగ్దానాలు మా జీవితాల్లో నెరవేరును గాక. అనేక మంది వ్యాధిగ్రస్తులు ఆరోగ్యం పొందుదురుగాక. ఆకలితో ఉన్న వారికి దేవుని యొక్క హస్తం వారితో ఉండునుగాక. మరి అనేక మంది మీకు దూరంగా వెళుతూ ఉండగా ప్రభా, మీకు వాక్యం పట్ల విముఖతను చూపిస్తున్న వారందరినీ క్షమించండి. మరి బైబిల్ని ధ్యానించి చదువుకొని ప్రకటించే భాగ్యం మాకందరికీ దయచేయండి. వాక్యంలో ఉన్నటువంటి పరమార్థాన్ని మాకు దయచేయమని, వినిపించమని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.